నాలుగు నెలల్లోనే దేశవ్యాప్తంగా పదిహేడు వేల ముప్పై కోట్ల విలువైన సైబర్ నేరాలు జరిగాయని హోంమంత్రి అనిత తెలిపారు. సైబర్ నేరాలపై అవగాహన కోసం విజయవాడలో వాకథాన్ నిర్వహించారు. పదహారు రకాల సైబర్ మోసాలపై అవగాహన, ఫిర్యాదుల కోసం రూపొందించిన యాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ దేశంలో ఇరవై నాలుగు శాతం సైబర్ నేరాలు పెరిగాయని పేర్కొన్నారు. నిత్య జీవితంలో వినియోగించే అనేక యాప్ల ద్వారా మోసాలు జరుగుతున్నాయని తెలిపారు. అనేక సామాజిక మాధ్యమాలు, యాప్లకు పౌరులు అందిస్తున్న వ్యక్తిగత సమాచారమే ఈ మోసాలకు కారణమవుతుందన్నారు. లోన్ యాప్లు, హనీ ట్రిప్, ఇతర యాప్ ఊబిలో పడి పలువురు ప్రాణాలు మీదకి తెచ్చుకుంటున్నారని చెప్పారు. ఈ నేరాల నియంత్రణకు రాష్ట్ర స్థాయిలో సైబర్ సమన్వయ బృందం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి జిల్లాలోనూ సైబర్ సెల్ చురుగ్గా పనిచేయాలని ఆదేశించారు.
రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు తొక్కి ఓవరాల్ గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈ రోజు రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తా ఉంటే దగ్గర దగ్గర వెయ్యి పదిహేడు వందల ముప్పై కోట్ల రూపాయలు only cyber crime cyber crime లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఫోర్ మంత్స్ గ్యాప్ లోనే మొత్తం ఇండియా లెవెల్లో అంటే సుమారుగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఈ రోజు సైబర్ క్రైమ్ రేట్ పెరిగిందంటే మనందరం కూడా ఎంత అలర్ట్ గా ఉండాలో మనందరికీ తెలుసుకోవాలి. అంటే అన్ని యాప్స్ నుంచి మన తాలూకు ఇన్ఫర్మేషన్ ని మనమే ఇంకొకరు బయట పెడుతున్నాం. ఈ లోన్ యాప్స్ లోకి వెళ్తారు. ఈ లోన్ యాప్స్ లోకి వెళ్ళి వాళ్ళు తీసుకుని ఒక చిన్న ఇన్స్టెంట్ డబ్బులు అంటారు. మనం ఈజీగా కట్టేద్దాంలే తర్వాత అని ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఎక్కువ కూడా కాదు మీరు తీసుకునేది, ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్. ఆ పదివేలకి ముప్పై వేలు కడతారు, నలభై వేలు కడతారు, కానీ ఆ అప్పు మాత్రం తీరదు. ఒక క్లిక్ మీ కాంటాక్ట్స్ అన్ని కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి. మన భవిష్యత్తును ఎవడో పాడు చేయక్కర్లే ఈరోజు.